గుడ్ మార్నింగ్ ఫ్రెండ్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనకు సిఎస్ గురించి ఒక వీడియో చేయబోతున్నాను. సిఎస్ ఒక పెద్ద మలుపు కోసం సిద్ధంగా ఉంది, ఒక పెద్ద మలుపు కోసం సిద్ధమవుతూ ఉంది. అందుకని సిఎస్ సిద్ధమైనప్పుడు, CES COIN ఒక పెద్ద మలుపు కోసం సిద్ధమైనప్పుడు మనం కూడా సిద్ధంగా ఉండాలి కదా. ఆ సిద్ధంగా ఉండనీకనే ఈ వీడియో మిమ్మల్ని అందరినీ జాగృతి కల్పించేసి మిమ్మల్ని అందరినీ మేల్కొల్పాలన్నదే నా ఈ ఉద్దేశం ఫ్రెండ్. ఫ్రెండ్, ఈ వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక నా ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే CES COIN గురించి రేపు రేపు ఇంకా చాలా వీడియోలు వస్తాయి. ఆ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోలు మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపేణ వస్తాయి ఫ్రెండ్. ఓకే, సిఎస్ ఒక పెద్ద మలుపు కోసం సిద్ధమవుతుంది. వారాలు లేదా నెలల్లో కాదు ఫ్రెండ్స్, బాగా గమనించండి. ఇది వారాలు లేదా నెలల్లో కాదు, కొన్ని రోజుల్లోనే జరగగల ఒక పెద్ద ఎత్తుగడకు సిఎస్ సిద్ధంగా ఉంది. ఊపు పెరుగుతున్న కొద్దీ సిఎస్ ఒక పెద్ద మలుపును చేరుకోవడానికి సిద్ధంగా ఉంది. మరియు మీరు ఈ క్షణాన్ని కోల్పోకూడదు. ఇలాంటి అవకాశాన్ని, ఈ క్షణాన్ని మీరు కోల్పోకుండా ఏదైతే కాయిన్ పెరగనికే పెద్ద ఒక మలుపు చేరుకోవడానికి సిద్ధంగా ఉందో దయచేసి మనం కూడా సిద్ధంగా ఉండాలని నేను మీకు విన్నవించుకుంటున్నాను ఫ్రెండ్. పరిణామాత్మక విశ్లేషణ, సమీప భవిష్యత్తులో సంభావ్య upside, trading volume and liquidity. ప్రస్తుత ట్రేడింగ్ వాల్యూమ్ 3,079,000, సారీ, 3,79,174.34 డాలర్లు. ప్రస్తుత మార్కెట్ క్యాపు 112.27 డాలర్లు మిలియన్లు, 112.27 డాలర్ల మిలియన్లు. పూర్తిగా పలచబరిచిన మార్కెట్ క్యాపు 1.72 బిలియన్స్. ఫ్రెండ్, ఇక్కడ మిలియన్లు అంటే లక్షల్లో ఉంటుంది, బిలియన్స్ అంటే కోట్లలో ఉంటుంది. వాల్యూమ్ టు మార్కెట్ క్యాప్ నిష్పత్తి 0.34% ధర చర్య కోసం చాలా స్థిరమైన లిక్విడిటీని చూపిస్తుంది. ఈ విధంగా మన ఇక్కడ లెక్కలు చెప్పినట్టుగా ఈ విధంగా చూపిస్తుంది. కాబట్టి ఒక ధర చర్య కోసం స్థిరమైన లిక్విడిటీని చూపిస్తుంది ఫ్రెండ్. సరఫరా అండ్ డిమాండ్ అంటే సప్లై అండ్ డిమాండ్. గరిష్ట సరఫరా 422.37 మిలియన్స్ సిఎస్. ప్రసరణ సరఫరా 27.46 మిలియన్ సిఎస్. మొత్తం సిఎస్లు గరిష్ట సరఫరా వచ్చేసి 422.37 మిలియన్స్ సిఎస్లు. ప్రసరణ సరఫరా వచ్చేసి 27.46 మిలియన్ సిఎస్లు. మొత్తం సరఫరా 422.37 మిలియన్స్ సిఎస్లు ఉన్నాయండి. ప్రసరణ సిఎస్ మొత్తం మరియు మొత్తం సరఫరా నిష్పత్తి మీద చూస్తే 6.5% ధర పెరుగుదలకు దారితీసే కొరతను చూపిస్తుంది. ధరల కదలిక అండ్ మార్కెట్ ట్రెండ్లు ఏ విధంగా ఉన్నా ఒక్కసారి మనం పరిశీలిద్దాం ఫ్రెండ్. ప్రస్తుత ధర 4.064 ఉంది, కానీ ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నది 4.3 అనుకుంటా, 4 అంటే 4.30 ఉంటుంది. 24 గంటల గరిష్ట స్థాయి, ఒక 24 గంటల గరిష్ట స్థాయిలో చూసుకుంటే $4.099 ఉన్నది. 24 గంటల కనిష్ట స్థాయి అంటే తక్కువలో తక్కువ తీసుకుంటే $4.0116 ఉన్నది. 7 రోజుల తర్వాత మార్పు అంటే రానున్న ఒక 7 రోజుల తర్వాత మనకు మార్పు రాబోతోంది 13.36% అండి. 30 రోజుల తర్వాత మార్పు 30.00% అనేది ధరలో మార్పు రాబోతుంది 30 రోజుల తర్వాత. అలాగే 90 రోజుల తర్వాత మార్పు 29.68% అనేది మనకు మార్పు జరుగుతూ ఉంది. స్వల్పకాలిక ధర అంచనా CES 5.50, $5.50 ఉండబోతుంది స్వల్పకాలిక ధర. అంటే రానున్న కొద్ది రోజుల్లో స్వల్పకాలికంగా పెరిగేది ఏదైతే 5.50 వద్ద నిరోధకతను అధిగమించినట్లయితే అప్పుడు వేగవంతమైన పెరుగుదల ధరను తక్కువ సమయంలో $18 నుంచి $20 వరకు తీసుకెళ్ళవచ్చు. ఏదైతే ఉందో వేగవంతంగా ఎప్పుడైతే పెరుగుతుందో ధరను తక్కువలో తక్కువ సమయంలో అంటే అతి కొద్ది రోజుల్లో $18 నుంచి $20 రానికి అవకాశం ఉంది. అందుకని కొనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే కొనిపెట్టుకోండి, మీకు తక్కువ ధరలో ఎక్కువ కాయిన్స్ రానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఆశ్చర్యపోకండి, ఎందుకంటే ధర పెరుగుతుందని ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పెరగడం అనేది సహజమే. ఎప్పుడైతే తగ్గుతుందో అలాగే పెరగడం కూడా అలాగే ఉంటుంది. సిఎస్ కదలడం ప్రారంభించినప్పుడు దాని ప్రభావం మెటావెల్ పర్యావరణ వ్యవస్థ అంతటా కనిపిస్తుంది. పరిమిత సరఫరా మరియు ట్రేడింగ్ పరిమాణం పెరగడం ప్రారంభించడంతో సిఈఎస్ సమీప భవిష్యత్తులో ధర పెరుగుదలను అనుభవించే అధిక సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఎప్పుడైతే సిఎస్ సమీప భవిష్యత్తులో అంటే అతి తొందరలో ధర పెరుగుదలను అనుభవించే అధిక సామర్థ్యాన్ని అనేది కలిగి ఉంది ఫ్రెండ్. అందుకనే ఎవరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ముందే చెప్తున్నాను కాబట్టి తక్కువ ఉన్నప్పుడే మీరు కొనిపెట్టుకోండి ఎవరైనా సరే. ఓకే ఫ్రెండ్, సిఈఎస్ని భద్రపరచడానికి ఉత్తమ సమయం ఇప్పుడే. అంటే ఇప్పుడే సిఎస్ను కొని భద్రపరచుకోనికే సమయం ఇప్పుడే ఆసన్నమైంది ఫ్రెండ్. పెద్ద పెరుగుదల సంభవించే ముందు ధర ఇప్పటికీ సరైన దశలో ఉంది. ఎప్పుడైతే ధర పెద్ద పెరుగుదల ఏదైతే సంభవించే ముందలే ధర పెరిగే ముంగట ఇప్పటికీ ఇది సరైన దశలో ఉంది కొనుక్కునే వాళ్ళకు. నిరంతర వృద్ధికి మద్దతు ఇచ్చే పర్యావరణ వ్యవస్థతో బలమైన ప్రాథమిక అంశాలు.
CES సంబంధిత మరియు విలువైనదిగా ఉండేలా చేసే దీర్ఘకాలిక వ్యూహం. దీర్ఘకాలంలో CES అనేది బలంగా, తర్వాత విలువైనదిగా ఉండే దీర్ఘకాలిక వ్యూహంగా ఉండిందండి. అలాగే CES పేలడానికి, అంటే పెరగనికే సిద్ధంగా ఉంది. ప్రతిదీ మారే ముందు మీరు సరైన స్థితిలో ఉన్నారని నిర్ధారించుకోండి. ప్రతిదీ పెరిగే ముందు మీరు సరైన స్థితిలో ఉన్నారంటే మీరు సక్రమంగా మీరు తీసుకోనికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది ఒకసారి నిర్ధారించుకోండి అని చెప్పడం జరుగుతూ ఉంది ఫ్రెండ్. నిరాకరణ. ఈ సమాచారం CES మరియు మెటావిల్ గురించి విశ్లేషణ మరియు దృక్పథం కోసం మాత్రమే. ఇది పెట్టుబడి లేదా ఆర్థిక సలహాలను కలిగి ఉండదు. డిజిటల్ ఆస్తులను సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు మీ సొంత పరిశోధన మరియు జాగ్రత్తగా పరిశీలించండి. అన్ని మార్కెట్ కదలికలు ప్రమాదాన్ని కలిగి ఉంటాయి మరియు ప్రతి వ్యక్తి వారి సొంత నిర్ణయాలకు బాధ్యత వహిస్తారు. ఓకే ఫ్రెండ్స్, CES coin ధర నెలల్లో కాదు, వారాల్లో కాదు, కొన్ని రోజుల్లోనే పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కాయిన్స్ ఎవరైతే తీసుకోవాలనుకున్నారో వాళ్ళు తొందరలో తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత బాధపడొద్దు చెప్పలేదని. అందుకని అందరికీ పేరు పేరున చెప్పలేకుండా వీడియో ద్వారా చెప్తున్నాను కాబట్టి దయచేసి కాయిన్స్ కావాలి తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ కాయిన్స్ కొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంతసేపు ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీకు రిమెంబర్ చేస్తున్నాను ఫ్రెండ్, యాద్ చేస్తున్నాను. నా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, once more thank you friend.